హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో టేస్టీగా గోధుమ రవ్వ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఉప్మా నచ్చని వాళ్ళు కూడా ఇలా కనుక చేసుకుంటే ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టిఫిన్స్కి పిండి ఏమీ లేనప్పుడు ఈ ఉప్మా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు దినుసులు ఎక్కువ వేసుకోండి. శనగగుండ్లు, మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పు కూడా వేసుకోండి. తాలింపునప్పుడు దోరగా వేయించుకోవాలండి. ఉప్మాలో తాలింపు కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ అవి కొంచెం వేగిన తర్వాత చిన్నగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకును వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగనవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఆ టైంలో మనకి ఒక గ్లాసు గోధుమ రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. ఆ లెక్కన వాటర్ అయితే వేసుకొని వాటర్ని మరగనివ్వాలండి. ఇదే టైంలో ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. సరిపోతే ఇంకొంచెం వేసుకోండి. ఉప్పు సరిపోతేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి మరగనివ్వాలండి. వాటర్ మరుగుతున్న టైంలో మనం ముందుగా తీసి పెట్టుకున్న గోధుమ రవ్వను కూడా వేసుకొని మంటని సిమ్ అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడకనివ్వాలండి. గోధుమ రవ్వ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, హై ఫ్లేమ్లో పెడితే గోధుమ రవ్వ ఉడకదండి, వాటర్ అన్నీ అయిపోతాయి గోధుమ రవ్వ ఉడకముందే. అందుకని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోండి. ఇలా అయితే ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఈ టైంలో మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఆ వాటర్ అంతా అయిపోయి ఉప్మా దగ్గర పడే వరకు ఉడక ఉడకనిచ్చి స్టవ్ కట్టేసుకొని వేడి వేడి ఉప్మాలో కొంచెం కారపొడి, కరివేపాకు కారం కానీ లేకపోతే కాకరకాయ కారం కానీ ఏ కారపొడి ఉంటే ఆ కారపొడితో సర్వ్ చేసుకోవటమేనండి. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా సింపుల్గా ఉప్మా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.